నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువుగారు, చాలామంది జాతకంలో వచ్చేసి ఏంటంటే రాహు బాగాలేదు, సో మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎటువంటి రెమెడీ చేసుకుంటే మంచిది అని చెప్పేసి ఇట్లా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా సార్. రాహు బాగాలేనప్పుడు మన జాతకంలో ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే మంచిది అంటారు?
అంటే చాలా రకాల రెమెడీస్ ఉంటాయి. కొన్ని ఖర్చుతో కూడుకున్నవి ఉంటాయి, కొన్ని ఖర్చు లేకుండా కూడా చేసుకునే మన చేతుల్లో ఉండే రెమెడీస్ కూడా ఉంటాయి, సింపుల్ రెమెడీస్.
సింపుల్ రెమెడీ,
ఎందుకంటే సాధారణంగా రాహు జపం చేయించండి, పద్దెనిమిది వేలు జపం చేయించాలంటే పంతులు చాలా అడుగుతారు. లేదా చండీ హోమం చేయించండి, రాహు అధిదేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవి సమ ఆరాధించి ప్రసన్నం చేసుకోవాలంటే చండీ హోమం లాంటివి చెప్తూ ఉంటారు.
రాహు పూజ అంటారు. ఓకే,
అలా కాకుండా ఒక సింపుల్ రెమెడీ కూడా ఉంది.
చెప్పండి.
అదేంటంటే ఇప్పుడు ప్రతి గ్రహాలు కూడా దాని ప్రభావం అనేక రకాల జీవుల్లో ఉంటూ ఉంటుంది. రాహు ప్రభావం, రాహు ఉండే జీవి ఏంటంటే కుక్క, ఊర కుక్క.
కుక్క.
మనం పెంపుడు కుక్కలు కాకుండా ఊర కుక్క ఉంటుంది కదా, ఊర కుక్కల్లో రాహువుకు సంబంధించిన ఇది ప్రభావం ఉంటుంది.
ఓకే.
అంటే అంటే కుక్కకి మనం సంబంధించి కుక్కని ప్రేమగా చూసుకోవటం, కుక్కల్ని ప్రేమించడం, కుక్కలకి ఆహారం పెట్టడం, ముఖ్యంగా నల్ల కుక్క.
ఏ కుక్క అయితే కడితే ఆ కుక్క
అంటే ఊర కుక్కలు పెట్టుకోండి, ఎక్కువ నల్ల కుక్క లేకపోతే ఊర కుక్కలు పెట్టుకోండి. అంటే నల్ల కుక్కలే ఉండి అని చెప్పి కనిపించే ఊర కుక్కలను కామని నిర్లక్ష్యం చేయడం కరెక్ట్ కాదు. ప్రతి జీవుల్లోనూ పరమాత్మ స్వరూపమే ఉంది. రాహువు కాలపురుషుడు అని చెప్పాం. అది కనిపించని గ్రహమైనా కానీ మనల్ని కూడా కనిపించకుండా చేసేస్తుంది. అర్థమైందా? జాతకంలో ఆ రాహువుకు సంబంధించిన గోచారంలో ఆ స్థితిలో వచ్చినప్పుడు మనకి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఆ కుక్కల్ని మాత్రం చంపకుండా ఉండటం ఒకటి, కుక్కల్ని ప్రేమించడం ఒకటి, కుక్కలకి ఆహారం పెట్టడం ఒకటి. ముఖ్యంగా నల్ల కుక్కకి మనం ఆహారం పెడుతూ ఉంటే తరచూ రాహు ప్రభావం బాగుండనప్పుడు అది చాలా పరిహారంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అందువల్ల కుక్కలకి ఆహారం పెట్టడం అనేది ఒక అలవాటుగా పెట్టుకుంటే, బిస్కెట్ వేయండి అని చెప్తుంటారు. చాలా సింపుల్ రెమెడీస్ ఇవి. మనం ఏదో రాహు అమ్మవారికి అభిషేకం చేయటం కానీ, లేకపోతే రాహు జపం పద్దెనిమిది వేలు చేయటం కానీ, ఇలాంటివి ఖర్చుతో కూడిన వ్యవహారం.
అవును.
చండీ హోమం చేయటం కానీ, కొంతమంది పండితులు లక్షలు, లక్షన్నర, రెండు లక్షలు తీసుకుంటే చేస్తూ ఉంటారు, రకరకాలు చేస్తూ ఉంటారు. అవేమి వద్దు. ఎందుకంటే రాహు కేతు కనిపించని గ్రహాలైనా కానీ అవి మనం మనల్ని కనిపించకుండా చేసేస్తాయి కూడా.
ఓకే.
అది కాకపట్టి కాలపురుషుడిగా చెప్తూ ఉంటాం రాహుని. ఆ రాహుని ప్రసన్నం చేసుకోవడానికి ఏంటంటే సింపుల్గా కుక్కల్ని ప్రేమించండి. కుక్కలు మనల్ని ఏమి చేయవు. అదేదో వాడు మీద మీద పడుతుంది అని మనం కంగారు పడుతూ ఉంటాం. మనం కంగారు పడితే ఏదైనా కరుస్తుంది, పాము కూడా కరుస్తుంది.
అవును.
కాబట్టి మనం నిబ్బరంగా ఉండటము, కుక్కల్ని ప్రసన్నం చేసుకోవటము, కుక్కలకి బిస్కెట్లు వేయటము, కుక్కల్ని ఆహారం పెట్టడం చేసుకుంటే చాలా మంచిది. అది చాలా ఈజీ రెమెడీ.
మనకున్న అంటే మనకున్న రాహుదోషాలన్నీ తొలగిపోతాయి.
రాహుకు సంబంధించిన గోచారంలో మనకి గురువు జాతక గురువు మీదకి రాహు వచ్చాడనుకో యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి.
ఆ టైంలో ఏం చేయాలంటే కాస్త కుక్కల విషయంలో మీరు కొద్ది కాలమే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు రాహు, ఒక రాశిలో వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటాడు. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం జాగ్రత్తగా కుక్కలకి ఆహారం పెట్టుకుంటూ జాగ్రత్తగా వన్ వన్ అండ్ హాఫ్ year వెళ్ళిపోవడం ఎంతోసేపు పట్టదు.
హ్మ్.
గురువు మీద రాహు ఉన్నప్పుడు ఆ గోచారంలో దాంట్లో మార్స్ కూడా కనెక్ట్ అయితే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది ఈజీ రెమెడీ అనమాట.
ఓకే గురుగారు, రాహుదోషాలు ఉన్నవారు ఎటువంటి సింపుల్ రెమెడీ చేసుకుంటే వాళ్ళకున్న రాహుదోషాలు తొలగిపోతాయి అనే దాని గురించి అయితే వివరించారు. నమస్కారం.
నమస్తే అమ్మ.